ipl వల్ల ఫ్రాంచైజీలకు ఏంటి లాభం? ipl మ్యాచ్లు cricket అభిమానులను కట్టిపడేస్తాయి. టీవీలకు, సెల్ ఫోన్లకు అతుక్కుపోయేలా చేస్తాయి. స్టేడియాల బాట పట్టిస్తాయి. ఎక్కడ చూసినా, ఎక్కడ విన్నా వాటి గురించే చర్చించుకుంటారు. అయితే ఈ టోర్నమెంట్లో పాల్గొనబోయే ఆటగాళ్లను వివిధ ఫ్రాంచైజీలు కోట్ల రూపాయలిచ్చి కొనుగోలు చేస్తుంటాయి. అలా చేయటం వల్ల వాటికేంటి లాభం అనే డౌటు మనకు రావచ్చు. పెద్ద ఎత్తున పెట్టుబడి పెట్టే ఆయా సంస్థలకు ఆదాయం ఎలా వస్తుందో ఈ వీడియోలో చూద్దాం. IPLలో ప్లేయర్లను మైదానంలోకి దింపి వాళ్ళ అద్భుతమైన ఆట ద్వారా cricket ప్రేమికులను అమితంగా అలరించే ఫ్రాంచైజీలకు అరవై నుంచి డెబ్బై శాతం రాబడి మీడియా రైట్స్ రూపంలో వస్తుంది. ఫ్రాంచైజీలు ఆటగాళ్ల కోసం వందల కోట్లు ఖర్చు పెడితే వాటికి మాత్రం ప్రసార హక్కుల ద్వారా వేల కోట్లు వస్తాయి. దీంతో పాటు టైటిల్ స్పాన్సర్షిప్ రూపంలో కూడా ఫ్రాంచైజీలకు ఇన్కమ్ వస్తుంది. స్పాన్సర్షిప్ హక్కుల ద్వారా సైతం వేల కోట్లలోనే రెవెన్యూ యాడ్ అవుతుంది. టైటిల్తో పాటు ఫ్రాంచైజీలకు వేరే స్పాన్సర్లు ఉంటారు. ప్లేయర్స్ వేసుకునే జెర్సీలపైన ఆయా స్పాన్సర్ల పేర్లు కనిపిస్తాయి. ఇలా తమ కంపెనీలను ప్రమోట్ చేసుకోవడం కోసం స్పాన్సర్లు ఫ్రాంచైజీలతో ఒప్పందం చేసుకుంటాయి. ఇందుకోసం కోట్ల రూపాయలు ముట్టజెపుతాయి. స్టేడియాల్లో మ్యాచ్లను ప్రత్యక్షంగా చూసేందుకు వచ్చేవారికి టికెట్లు విక్రయించే సందర్భంలో జరిగే పేమెంట్లలో ఎక్కువ శాతం ఫ్రాంచైజీలకే వెళుతుంది. ఒక్కో ఫ్రాంచైజీ తమ హోమ్ టౌన్లో ఏడు మ్యాచ్లను నిర్వహిస్తాయి. ఆ మ్యాచ్ల టికెట్ల రేట్లను ఆయా ఫ్రాంచైజీలే డిసైడ్ చేస్తాయి. జనరల్గా ఇలా సమకూరే గేట్ రెవెన్యూ ఏటా పదిహేను నుంచి ఇరవై ఐదు కోట్ల రూపాయల వరకు ఉంటుంది. ప్రైజ్ మనీ రూపంలోనూ ఫ్రాంచైజీలు ఆదాయాన్ని ఆర్జిస్తాయి. టైటిల్ నెగ్గితే ఇరవై కోట్లు, రన్నరప్గా నిలిస్తే పన్నెండు పాయింట్ ఐదు కోట్లు వస్తాయి. ప్లేయర్లను పరస్పరం మార్చుకోవడం, బ్రాండ్ టీషర్ట్లు, క్యాప్లు, బ్యాట్లు, బ్యాడ్జీలు, జెండాలు, రిబ్బన్లు ఇలా బ్రాండెడ్ వస్తువులను అమ్మటం ద్వారా కూడా బడ్జెట్ భారీగానే సొమ్ము చేసుకోవచ్చు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఉపయోగపడే ఇలాంటి జీకే కరెంట్ అఫైర్స్ని ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు మీ ఫోన్లో Daily Bytes current affairs యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఈ పోటీ ప్రపంచంలో నిరంతర అప్డేట్గా ఉండండి.